మా రాగిడి లక్ష్మారెడ్డి అన్నకి ఇచ్చినారు. నాకు ఎమ్మెల్యేగా, ఆయనకి ఎంపీగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగనే మీ అందరికీ కూడా తెలుసు, బిఆర్ఎస్ పార్టీ ఏదైతే లాస్ట్ టైం నాకు ఏదైతే ఎలక్షన్ లో పనిచేసి, హార్డ్ వర్క్ చేసి అందరూ కూడా నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు మళ్ళీ ఒకసారి నేను వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే రకంగా ఈ రోజు మా ఎంపీ క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డి అన్న కూడా మేమందరం కూడా పనిచేసి హార్డ్ వర్క్ చేసి గెలిపిస్తామని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక్కరిని కాదు, ఇప్పుడు అంతా టీం వర్క్.